ఈ హ్యాంగింగ్స్ కోసం అయితే ఇలా ఫోర్ ఇంచెస్ ఇలా ఫోర్ ఇంచెస్ ఉండేలాగా స్క్వేర్ పీసులు తీసుకోండి. అలానే ఇటు త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ ఉండేలాగా వేరే కలర్ తీసుకోండి. ఇప్పుడు దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ కార్నర్లో కరెక్ట్గా థ్రెడ్ పెట్టేసుకొని ఇటు ఇటు కూడా నేను చూపిస్తున్నట్టు మిడిల్కి వచ్చేలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోండి. కరెక్ట్గా థ్రెడ్ అనేది మిడిల్లోనే ఉండాలి, కదలకుండా చూసుకొని ఇప్పుడు ఫస్ట్ ఇలా రఫ్ ఇచ్చుకొని మళ్ళీ చివర ఒక రఫ్ ఇచ్చుకోండి. ఇలా చివర అనేది నీట్గా కట్ చేసేసుకొని ఇలా రివర్స్ చేసుకోండి. చూసారు కదా, నీట్గా మనకి ఇలాగ మొగ్గలాగా అయితే వస్తుంది. మనం ఇలానే చాలా వేసుకోవచ్చు. ఇక్కడ పైన డబల్ కలర్ అనేది తీసుకున్నాం కాబట్టి దీన్ని ఇలా పెట్టుకొని సమోసాలా ఫోల్డ్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఇక్కడ రఫ్ ఇచ్చుకొని చివరికి వచ్చిన తర్వాత కొంచెం ఒక పావించి ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని రఫ్ ఇచ్చుకోవడం వల్ల మనకి దారాలు అనేది బయటికి రాకుండా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇలాంటి లట్కన్ మోడల్స్ అనేది మనం వేసామంటే బ్లౌజెస్ లుక్ అనేది మారిపోతుంది, చాలా బాగుంటాయి. ఇలా బ్లౌజ్కి తగ్గట్టు కూడా వేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.